ఈరోజు వరద సహాయక చర్యల్లో భాగంగా ఈరోజు వాంబే కాలనీకి ప్రీతమ నాయకులు రెవెన్యూ మినిస్టర్ గారు అనగాని సత్యప్రసాద్ గారితో, అదేవిధంగా ఎంపీ గారు చిన్ని గారితో కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడున్న ప్రజల దుస్థితి కానీ, ఇక్కడున్న ప్రజల తాలూకు ఇబ్బందులు కూడా తెలుసుకోవడానికి, అదేవిధంగా చేతనైనంత సాయం చేయడానికి ఈరోజు బొప్పరాజు గారు, అదేవిధంగా రెవెన్యూ ఉద్యోగుల సంఘం అందరూ కూడా ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా, అన్ని బ్లాకుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంతమేర కంటే కట్టుబట్టలు తప్పించి ఏమీ మిగలేని చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా కొంచెం దుప్పట్లు, టవల్స్, వాటర్ బాటిల్స్, పికిల్స్ అలాంటి నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పంపిణీ చేయడానికి ఈరోజు ముందుకు రావడం అనేది నిజంగా చాలా అభినందనీయదగ్గ విషయం. ఎందుకంటే కష్టం అన్నది అందరికీ ఒక సమానంగానే ఉంటుంది. కానీ కష్టం వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆదుకునే మంచి మనస్సు కూడా అందరికీ కలగాలని మాత్రం ఈ టైంలో మనందరం కూడా కోరుకోవాలి. దానిలో భాగంగానే ఈరోజు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు గత 8 రోజులుగా బస్సులోనే ఉండి అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఒక్కొక్క వార్డుకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, అదేవిధంగా మంత్రిని, ఎమ్మెల్యేలని కూడా, ఎంపీ గారిని అందరినీ కూడా మానిటరింగ్ ఆఫీసర్స్గా పెట్టి ప్రతి ఒక్కరికి కూడా అన్ని సరుకులు కూడా ఇంటింటికి చేరే విధంగా ఈరోజు ప్రణాళికను కూడా సిద్ధం చేయడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ సీఎం గారికి మద్దతుగా చిన్న పిల్లల దగ్గర నుంచి చదువుకునే పిల్లల వరకు చాలామంది బిజినెస్ పర్సన్స్ కానీ, గృహిణులు కానీ బయటకు వచ్చి ఈరోజు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కొంతమంది డబ్బు రూపేణా సహాయ సహకారాలు అందిస్తున్నారు, కొంతమంది ఇలా వస్తు రూపేణా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి సమయంలో యాక్చువల్గా ఇక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పటికి 8వ రోజుకి కూడా ఇంకా డ్రైన్ వాటర్ ఇక్కడ నుంచి వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ కంపల్సరీగా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి డ్రైన్ వాటర్ అంతా పక్కకు వెళ్ళి మళ్ళీ రోడ్లు కూడా శుభ్రం చేసే పరిస్థితి, వీలైతే వాళ్ళ ఇళ్లను కూడా శుభ్రం చేసే పరిస్థితి కూడా ప్రభుత్వం చేపడుతుంది. రేపటి నుంచి జరిగే ఎన్యూమరేషన్ కార్యక్రమంలో కూడా ప్రజలందరూ కూడా సహకరించి కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
మేడం, ఈ వరద ప్రాంతాల్లో కూటమి శ్రేణులందరూ కూడా ఎవరి స్థాయి వారు డివిజన్ స్థాయి నుంచి మంత్రుల దాకా పర్యటిస్తూ బాధితులకు అండగా నిలబడుతున్నారు. వైసీపీ నాయకులు కావచ్చు, శ్రేణులు కావచ్చు, ఎక్కడా సహాయతలో ఇంతవరకు పాలు పంచుకోలేదు. పైపెచ్చు కూటమి ప్రభుత్వం మీద, నేతల మీద లేనిపోని ఆరోపణ.
అరే అతని పాస్పోర్ట్ ఇబ్బంది లేకపోయి ఉంటే లండన్లో ఉండేవాడు ఈ పాటికి. ఇక్కడ ఎందుకు ఇప్పుడు బెంగళూరు పోయాడు.
మెయిన్ అది.
అతనికి పాస్పోర్ట్ క్లియరెన్స్ ఉండుంటే అతని పాటికి లండన్లో హాయిగా విహారయాత్ర చేసుకుంటూ ఎవరెవరితో ఉండేవాడు, అది కుటుంబంతో ఎక్కడ ఉండేవాడు. అతనికి ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో ప్రజలు అంటే ప్రజలు మేము చూస్తూ ఉన్నాం. మా అదృష్టం ఇంత బ్యాడ్లో కూడా మాకు అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి పొరపాటు ముఖ్యమంత్రిగా ఉంటే మాకు ఈ సహాయ సహకారాలు ఉండేవి కావు అనేది వాళ్ళు ఓపెన్గా చెప్తా ఉన్నారు. ప్రభుత్వం స్పందించడం ఒకటి, ముఖ్యమంత్రి ఇక్కడ ఉండి క్షేత్రస్థాయిలో ప్రతిరోజు పర్యవేక్షించుకుంటూ వాళ్ళకి మెరుగైన సేవలు అందించాలన్న లక్ష్యంతో పనిచేయడం, అందరితో పనిచేయించడం. 10 మంది 15 మంది మంత్రులు, దాదాపుగా 100 మంది ఎమ్మెల్యేలు, 100 మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇక్కడే మొత్తం అంతా విజయవాడ పట్టణంలో ఉండి పర్యవేక్షించడంతో ఎక్కడైనా నష్టం వచ్చినా ముందుగా మీకు కూడా పత్రికా సోదరులకు కూడా మా కృతజ్ఞతలు. ఎందుకంటే మీ ఎక్కడెక్కడ సమస్య ఉందో దాన్ని కూడా మీరు కూడా హైలైట్ చేసిన వెంటనే ఈ అందరు కూడా నాయకులు స్పందించే అవకాశం కలుగుతూ ఉంది. సో మీకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. Thank you.